హాయ్ గాయ్స్, మీకోసం ఏం తీసుకురాలేదు నేను. సో మీకోసం ఒకటి మంచి టిప్ చెప్తా. So money plant. So guys, ఈ మనీ ప్లాంట్ ఏంటంటే ఇక్కడ లాస్ట్లో కనిపిస్తుందా ఈ పెద్దది, ఇది ఒక్కటే పెట్టినా నేను 2 months back. ఇప్పుడైతే ఇదంతా చూసారా ఎంత గ్రీనరీ వచ్చేసింది, ఇది ఏదో ఇంట్లో పెంచినట్టు. నేనైతే ఈ కౌంటర్ దగ్గర పెడతాను ఇక్కడ. సో ఇక్కడే పెడతాను ఇది. రెగ్యులర్గా ఒక 1 వీక్ వీక్లీ వన్స్ అయితే వాటర్ చేంజ్ చేయిస్తాను దీన్ని. సో మనీ ప్లాంట్స్ పెడితే మనీ వస్తాయి అండ్ మిరాకిల్ జరుగుతుంది అంటారు. నాకైతే మిరాకిల్ జరిగింది రియల్గానే. సో మీరు కూడా చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా మనీ ప్లాంట్ పెట్టండి, మీ ఇంట్లో కూడా పెట్టుకోండి. చెప్పలేం లక్ ఎలా వస్తుందో, God only knows. I'm so happy with money plant, బాగుంది. మీరు కూడా ఇంట్లో పెట్టుకోండి. Thank you. ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఒక 10 మందికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే స్టోర్లో పెట్టినా కాబట్టి.